మంచిర్యాలలో మాతా శిశు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల నిర్మాణానికి ఇవాళ భూమి పూజ చేయనున్నట్లు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. రాష్ట్ర మంత్రులు దామోదర రాజనరసింహ, దుద్దిల్ల శ్రీధర్ బాబు, సీతక్క హాజరవుతున్నట్లు చెప్పారు. 650 పడకల సామర్థ్యం గల ఆసుపత్రిని భవిష్యత్తులో 1200 పడకల స్థాయికి తీసుకువెళ్తానని హామీనిచ్చారు. ఆసుపత్రి నిర్మాణంకు 360 కోట్లు అవసరం కాక బడ్జెట్లో 50 కోట్ల రూపాయలు ఆమోదం తెలిపినట్లు చెప్పారు.
జరగబోయే కార్యక్రమానికి మంచిర్యాల, నస్పూరు, హాజీపూర్, దండపల్లి, లక్ష్మీపేట వీటితో పాటు చెన్నూరు, బెల్లంపల్లి వర్గాల నుంచి, లేకపోతే ఇక పక్క నుంచి ఒకరు ఎక్కడి నుంచి వచ్చినా కూడా అందరినీ ఆహ్వానిస్తున్నాం పేరు పేరున ప్రతి ఒక్కరికి. ఇది ప్రత్యేక ఆహ్వానం అనుకోని, పర్సనల్ ఆహ్వానం అనుకోని ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి కాంగ్రెస్ పార్టీ బలం, కాంగ్రెస్ పార్టీ బలం అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులే కాదు, ఇవాళ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు కాబట్టి ఇవన్నీ సాధించగలం. వాళ్ళందరినీ కూడా స్వాగతం ఇస్తున్నాం. ఇక మిగిలింది ఇంతకుముందు ఇది పర్సనల్గా ఆహ్వానం అనుకొని తప్పకుండా రండి. ఇది అందరూ ప్రతి ఒక్కరి నియోజకవర్గ ప్రజలు, ఇది మన కుటుంబం, మన కుటుంబం గృహప్రవేశం, మన కుటుంబం ముగ్గు ఎట్లుంటుందో దాన్ని ఆ రకంగా భావించి అందరూ రావాలని పేరు పేరు. రేపు జరగబోయే కార్యక్రమానికి మంచిర్యాల, నస్పూరు, హాజీపూర్, దండపల్లి, లక్ష్మీపేట వీటితో పాటు.